అందరికీ నమస్తే. సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఎవరైతున్నారో ఆయన ఈ ఉగాది తర్వాత ఒక ప్రముఖ చలనచిత్రంలో ఆయన నటించబోతున్నారంట. ఆయన పేరు మీదనే తెరకెక్కబోతున్నటువంటి cinema Jaggareddy Jaggareddy a war of love అనేటటువంటి సినిమాని తెరలే తెరకెక్కించబోతున్నాడంట. మరి ఆయన నిజ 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 జీవితంలో జరిగినటువంటి కథనే కథనంగా తీసుకొని సినిమాలో నటిస్తాడని కథనం అయితే వచ్చింది. ఒకసారి పోస్టర్ కూడా రిలీజ్ చేసి చూడొచ్చు. నిజ జీవిత పాత్రనే పోషించనున్నట్లు వెల్లడి. ఈ ఉగాది కథ ఈ ఉగాదికి కథ వింట సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే ప్రకటన. Congress fire brand senior leader Sangareddy మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి వెండి తెరపై కనిపించనున్నారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలో ఉన్న ఆయన పార్టీలో యాక్టివ్గా ఉంటూనే నటన రంగంలోకి అడుగు పెడుతున్నారు. Jaggareddy a war of love పేరుతో సినిమా నిర్మాణం కాబోతున్నది. ఆయన నిజ జీవిత పాత్రనే ఆ సినిమాల్లో జగ్గారెడ్డి పోషించనున్నారు. ఈ ఉగాదికి కథ వింటానని, వచ్చే ఉగాదికి సినిమా విడుదల చేస్తానని ఆయన దిశ ప్రతినిధితో వెల్లడించారంట. C M Revanth Reddy, P C C chief Mahesh Kumar Goud అనుమతితోనే సినిమాలో నటిస్తున్నానని, ఈ చిత్రంలో ఇంటర్వెల్ ముందు మొదలయ్యే పాత్ర ముగింపు వరకు ఉంటుందని చెప్పారు. అయితే మాజీ ఎమ్మెల్యే నిజ జీవితం ఆధారంగా సినిమా వస్తుందనే అంశం రాజకీయ వర్గాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పాన్ ఇండియా రేంజ్లో సినిమా రానుందని, తెలుగు, హిందీ భాషల్లో మూవీ చిత్రీకరణ జరుగుతుందని టాక్ అంట. ఏదైతే జగ్గారెడ్డికి సంబంధించినటువంటి నిజ జీవిత ఆధారంగా కథ ఎంచుకొని ఈ సినిమా నిర్మించబోతున్నారంట. ఈ ఉగాది తర్వాత కథ విని సినిమా షూటింగ్ స్టార్ట్ చేసి వచ్చే ఉగాదికి ఈ సినిమా రిలీజ్ చేయబోతున్నారంట. పాన్ ఇండియా లెవెల్లో తెలుగుతో పాటు హిందీ భాషల్లో కూడా ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారంట. అదేవిధంగా ఎవరైతే ఆయన ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా విధులు నిర్వహిస్తున్నాడు కావున మరి పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా ముఖ్యమంత్రి Revanth reddy గారికి కూడా పర్మిషన్ తీసుకొని ఈ సినిమాల్లో నటిస్తానని జగ్గారెడ్డి మీడియాకు తెలియజేశారు. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.